మన షాద్ నగర్ డివిజన్లో ఉన్న పబ్లిక్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మన ఆర్థిక అభివృద్ధి దినదినాన కుంటపడకుండా దేశ అభివృద్ధిని ఇంప్రూవ్ చేయడానికి, ప్రజల్లో మేము అవగాహన చేయడానికి ఈ వరల్డ్ పాపులేషన్ డే జరపడం జరుగుతుంది. ఇది 1987 నుంచి అమల్లోకి వచ్చింది. ఎందుకంటే 18వ దశకంలో 1 మిలియన్ పాపులేషన్ ఉండింది. అదే 1987కు చూస్తే అది 5 మిలియన్లకి చేరింది. 500 కోట్లకు పాపులేషన్ చేరింది. కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఆందోళన చెందింది. అసలు 200 సంవత్సరంలో అసలు 400 కోట్ల పాపులేషన్ పెరగడం ఏంది? ప్రపంచవ్యాప్తంగా వనరుల పైన కానీ ఆర్థిక అభివృద్ధి మీద కానీ ఎంతో కుంటపడుతుంది. కాబట్టి పాపులేషన్ ని కంట్రోల్ చేసే విధంగా 1987లో ఇది మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత 1990లో వరల్డ్ పాపులేషన్ డే కి జరుపుకొని దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, అంటే పాపులేషన్ ని అరికట్టడం. ఎందుకంటే మొత్తం వరల్డ్ లో మన భారతదేశము పాపులేషన్ లో నంబర్ 2, ఫస్ట్ చైనా ఉంది. కాబట్టి అదే విస్తీర్ణంలో చూస్తే వరల్డ్ లో మనది 7వ స్థానంలో ఉంది, కానీ పాపులేషన్ లో ఎక్కువ ఉంది. కాబట్టి దీనివల్ల దేశ వనరులు గాని దేశ ఆర్థిక అభివృద్ధి గాని కుంటపడుతుంది. కాబట్టి అందుకే మన గవర్నమెంట్ 1960 నుంచి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను చేపట్టి మేమిద్దరం మాకిద్దరు అనే నినాదాన్ని ముందుకు తెచ్చింది. కానీ ఇప్పుడు మేమిద్దరం మాకొక్కరు ముద్దు. కాబట్టి ఒక్కరినే కానీ దేశ అభివృద్ధిని మీరందరూ తోడ్పడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ప్రజల్లో చైతన్యం చేకూర్చి ఈ పాపులేషన్ ని కంట్రోల్ చేయడానికే మీడియా సోదరులు మీరు సహకరించాలని మేము మనసారా కోరుకుంటున్నాను. 1987 నుంచి జూలై 11వ తారీఖున జరపడం జరుగుతుంది. ఎందుకంటే మన వరల్డ్, మనం ప్రపంచంలో మనదే జనాభా ఎక్కువైపోతుంది. కాబట్టి దీన్ని అరికట్టడానికి, ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ రోజు గవర్నమెంట్ తరఫు నుంచి అందరికీ అవగాహన చేయడానికి వరల్డ్ పాపులేషన్ డే జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చెందాలంటే మెయిన్ గా స్త్రీ సాధికారత అనేది పెంచాలి, అందరిలో ఎడ్యుకేషన్ అనేది పెంచాలి. కాబట్టి మీడియా సహోదరులు దీన్ని అన్ని ఇంప్లిమెంట్ చేసేసి అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.